ఓయ్ మర్దల్, నా మనసులో మాట నీకెట్లా చెప్పాలో తెలియక ఈ ఉత్తరంలో నా మనసులోని మాటలన్నీ గుమ్మరించా. హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే ఇంత please subscribe చేయండి. ఈ వీడియో నచ్చితే ఇంత like and comment చేయండి please. ఇది నా మరదల కోసం నేను రాసుకుంటున్న ఒక ప్రేమ లేఖ. ఓయ్ బుజ్జి తల్లి, నిన్ను చూసిన రోజు నేను రెండోసారి పుట్టినరోజు. ఎందుకంటే ఆ రోజు నుంచి నాకు నేనే కొత్తగా ఉన్నాను. నువ్వు నా జీవితంలోకి రాకముందు ఒక జీవితం, నువ్వు వచ్చాక మరో జీవితం. నువ్వు రాకముందు నా లైఫ్లో చెప్పుకోవడానికి ఏమీ లేదు. నువ్వు వచ్చాక ప్రతిరోజు ప్రతి నిమిషం ఒక అద్భుతంలా అనిపిస్తుంది. ఇదివరకు గొప్పవాడిని అయిపోవాలని, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోవాలని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నీతో పాటు నీ చెయ్యి పట్టుకొని నడిస్తే చాలనిపిస్తుంది. ప్రేమ కోసం యుద్ధాలు జరిగేవి అంటే నవ్వుకునేవాడిని. కానీ ఇప్పుడు నీకోసం ఎన్ని యుద్ధాలైనా చేయొచ్చు అనిపిస్తుంది. ఫ్యూచర్లో నీకు ఎంత సంపాదించి పెడతానో చెప్పలేను, కానీ నిన్ను సంతోషపెట్టడానికి ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం ప్రయత్నిస్తూనే ఉంటాను. ఇట్లు ప్రేమతో నీ బావ.